హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నూజివీడు సీడ్ గురించి వీడియో వేస్తున్నాం. ఇంకోటి మనం వీడియో వేసేటప్పుడు చాలా రోజులే. మనం నూజివీడు నేను ఫస్ట్ టైం తీసుకొచ్చి నాటడం వల్ల దాంట్లో ఉన్న మనకు బెటర్ ఆప్షన్ ఏది, బెటర్ లేకుండా వేరే సీడ్ నాటితే దాంట్లో వచ్చే నష్టం ఏంది, మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది నూజివీడు సీడు. ఇది కాయ సైజు చాలా లావు ఉంది. అదేవిధంగా మనం ఎప్పుడైతే ఎండ గట్టి కొడుతుందో అదే టైంలో పత్తి పగులుతుంది. మాతో పాటు వేసిన వాళ్ళ అందరివి పత్తి పగిలింది, కానీ ఇది పగలలేదు. వాళ్ళు వేరే సీడ్ వేసారు, పగిలింది. ఈ వర్షం ఎక్కువ ఉండడం వల్ల ఈ మధ్య ఆ పత్తి ఉడక చాలా వరకు పాపం సాటి రైతులది మొత్తం ఖరాబ్ అయిపోయింది. కానీ మనది కాయ పగలలేదు, ఇంకా కాయ పగలలేదు. కాయ ఎండ గట్టి కొట్టినప్పుడే పగులుతుంది. ఆ కాయ నిల్వ ఉండడం వల్ల మనకు బెటర్ అనిపిస్తుంది. ఈ వేరే సీడ్ అయితే పగిలితే మొత్తం వర్షానికి పత్తి అంతా ఖరాబ్ అయిపోతుండే. ఇది పగలడానికి ఇంకా ఎంత లేదన్నా కానీ ఒక 2 వారాల వరకు మనకు టైం పడుతుంది. అప్పటి వరకు వర్షం ఇట్లంగా వెనక్కి అయితే బెటర్. అంటే దీపాల పండుగ వెళ్ళిన తర్వాతనే పగులుతుంది. ఎన్నో ఒకటి పగులుతుంది, కానీ పెద్ద మొత్తంలో ఎక్కడా పగలలేదు. దీన్ని బట్టి మనకు నూజివీడు సీడ్ వలన చాలా లాభమే ఉంది, కానీ నష్టం లేదు. దాంతోపాటు రేటు ఉడకంగా ఎక్కువనే ఉంది. దీనికి 1500 రూపాయల ప్యాకెట్ ఉంది. అట్లా దానికి 800, 900 వేరే ప్యాకెట్ కొంటే దీనికి 1500, 1400 రూపాయల ప్యాకెట్ ఉంది. దీన్ని బట్టి చూస్తే నూజివీడు పెట్టడం వల్ల ఎట్లాంటి సందేహం లేదు. నెక్స్ట్ టైం ఎవరన్నా పెట్టుకోవాలనుకుంటే నూజివీడు పెట్టుకోవాలి. వర్షం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా తట్టుకోగలుగుతుంది. ఈ వర్షానికి వేరే సీడ్ ఏదైనా కానీ మొత్తం పత్తి పగిలి ఖరాబ్ అయినాయి. మిగతా సాటి రైతులే అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఖరాబ్ అయినాయి. కానీ మనది ఇంకా పత్తి పగలలేదు. అసలు మైలకాయ ఇప్పుడు పగులుతుంది కిందిది. ఇంత ఎండలకు ఇప్పుడు ఇప్పుడు పగులుతుంది. ఈ పైన ఉన్న జుట్లకాయ అసలే పగలలేదు. ఈ కాయ సైజు ఉడకంగా లావు ఉంది. కాయ షేప్ ఉడక చాలా బాగుంది. కాయ పత్తి పగలడం వల్ల ఉడకంగా మంచిగా నీట్గా పగులుతుంది, గుంజంగానే వచ్చేస్తుంది. కొన్ని పత్తి ఇరుకు ఇరుకు పగిలినాయి వేరే, ఇది ఇరుకు ఇరుకు లేదు, ఫ్రీగానే వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీ కొరకు పెడతా. Okay friends, bye.